Welcome to our channel Khammam Attha Kodal. అందరికీ నమస్కారం. కొత్తగా ఫ్యాన్సీ షాప్ పెట్టుకునే వాళ్ళకి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలి అంటే మా ఆంటీకే సాధ్యం. ఎందుకంటే తను ఫ్యాన్సీ షాప్ పెట్టి 12 సంవత్సరాలు అవుతుంది. ఈ 12 సంవత్సరాల అనుభవం అనేది మన కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను మా ఆంటీని అడగడానికి వచ్చాను ఈరోజు. చెప్పండి ఆంటీ, ఫ్యాన్సీ షాప్ అనుభవాలు.
ఓకే, మన వ్యూయర్స్ కోసం చెప్తాను. ఎందుకంటే కొత్తగా లేడీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే వాళ్ళకి ఏమీ తెలియదు కదా, చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. ఐటమ్ ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా సేల్ చేయాలి, ఫర్నిచర్ ఎలా చేయించుకోవాలి, ఇది చాలామంది నన్ను అడిగారు కూడా ఇంతకుముందు. అందుకే మన ఛానల్లో తెలిసిన ఈ బిజినెస్ గురించి ఈరోజు అయితే చెప్తాను.
ఆంటీ, ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు, కొత్త వాళ్ళు స్టార్ట్ చేయాలంటే వాళ్ళు మినిమం ఎంత పెట్టుబడి పెట్టుకోవాలి? లేదా పెద్ద షాప్లో పెట్టుకోవచ్చా, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా?
కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఫస్ట్ ఇంట్లో స్టార్ట్ చేయండి. ఇంట్లో స్టార్ట్ చేస్తే మనకి ఎక్స్పీరియన్స్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఒక ఐటెం తెచ్చామనుకో, అది ఎలా సేల్ చేయాలి, ఎట్లా అమ్మాలి, మనం ఎంత లాభానికి అమ్మాలి, ఇలాంటివన్నీ మనకి ఎక్స్పీరియన్స్తోనే వస్తాయి. కాబట్టి మనం ఫస్ట్ కొంచెం స్టార్ట్ చేద్దాము అనుకుంటే ఇంట్లో అయితే స్టార్ట్ చేయండి. లేదు మేము కొత్తగా మొత్తం పెద్దగా స్టార్ట్ చేస్తాము అనుకున్న ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ఎక్స్పీరియన్స్ అనేది అవసరం.
పక్కా ఎక్స్పీరియన్స్ కావాలా? ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు, కొత్తగా పెట్టాలనుకుంటున్నా, పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు. దాని గురించి మొత్తం తెలుసుకో ముందు. ఇప్పుడు పెట్టేటప్పుడు ఏ బిజినెస్లో అయినా సరే ముందు దాని గురించి మొత్తం తెలుసుకోవాలి. ఐటమ్ ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా అమ్మాలి, ఎంత లాభం ఉంటుంది, ఆ మెయింటెనెన్స్ ఎంత, ఇలాంటివన్నీ తెలియకుండా అయితే ఏ బిజినెస్ స్టార్ట్
మినిమం ఎంత నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటారు? 1 lakh, 2 lakhs, 10 lakhs?
మనం బడ్జెట్ అనేది మన ఇష్టం. ఇంట్లో స్టార్ట్ చేసామనుకో ఒక 20,000 పెట్టుకునైనా స్టార్ట్ చేసుకోవచ్చు. అదే ఒక పెద్ద షాప్ లాగా అనుకో మినిమం 5 lakhs, ఏరియాని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక విలేజ్ అనుకో ఒక 1 lakh 2 lakhs start చేయాలి. అదే ఒక సిటీ అనుకో, 10 lakhs అయితే కంపల్సరీ ఉంటుంది.
సిటీలో ఇలా పెట్టాలంటే ఒక 10
ఎందుకంటే షాప్ అడ్వాన్స్లు ఇవ్వాలి, ఫర్నిచర్ చేయించుకోవాలి, మొత్తం అన్ని మనం డెకరేట్ చేసుకోవాలి. దీనికే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవసరం.
మీరైతే మరి ఫ్యాన్సీ సామాన్లు అన్ని ఎక్కడ తీసుకొస్తారు?
నేనైతే హైదరాబాద్ తెప్పించుకుంటా. ఏ వెరైటీ ఎక్కడ దొరుకుతుంది అనేది మనకి తెలుస్తూ ఉంటుంది కదా ఎక్స్పీరియన్స్ వస్తే. ఇంకా ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది అనేది
కొత్త వాళ్ళకి ఏం సలహా ఇస్తారు, ఎక్కడ తెచ్చుకోమని అడుగుతారు?
ఇప్పుడు మీరు ఒక 20,000 పెట్టే స్టార్ట్ చేస్తామని చెప్పారనుకోండి ఎవరైనా, వాళ్ళు ఏంటంటే ఇంట్లో స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు అదే 20,000 పెట్టుకొని ఒక హైదరాబాద్కి వెళ్ళి తెచ్చుకుందామంటే ఇప్పుడు లాంగ్ ఉన్న వాళ్ళకి మినిమం ట్రావెల్ ఛార్జెస్ ఇవన్నీ పడతాయి కదా, ఒక 2-3 వేలు అక్కడే వేస్ట్ అయిపోతాయి. అలాంటి వాళ్ళు ముందుగా మన దగ్గరలో, ఇప్పుడు మనది ఏ ఊరు, మనది ఖమ్మం కదా, ఖమ్మంలో హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకొని మనం ముందు సేల్ చేయడం నేర్చుకుంటూ ఉంటే మనకు ఐటమ్ సేల్ అవుతూ బడ్జెట్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం బయటికి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
డెవలప్ అయితే బెటర్ అని.
అంతేగాని 20,000 ఉన్నాయి కదా అని ఆ 20,000 పట్టుకొని హైదరాబాద్కి వెళ్ళి తీసుకుందామంటే మన ట్రావెల్ ఛార్జెస్ పడతాయి,
ఒకేసారి అనుభవం లేకుండా ఒకేసారి పెట్టుబడి పెట్టుకున్నా గానీ మనకు అందులో అనుభవం లేనప్పుడు నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది.
నష్టాలే వస్తాయి ఎక్కువ. నేను చాలా మందిని చూశాను, 20,000 పెట్టి హైదరాబాద్కి వెళ్ళి తెచ్చుకుంటాం మేడం అంటారు.
అన్ని లాభాలు.
ఏం తెచ్చుకుంటారు? ఒక షాప్కి వెళ్తే వాడు ఒక బొట్టు బిళ్ళల్లోనే మనం సెలెక్ట్ చేసుకుంటే ఒక 10,000 బిల్లు అయిపోతుంది.
అవును,
అలా ఉంటుంది. కాబట్టి అలా కాదు, మనం తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు
ఫస్ట్ ఏమేం తెచ్చుకోవాలనేది కూడా ఉండాలి కరెక్ట్ గా.
ముందు లిస్ట్ రాసుకోవాలి.
మనం ఎంత తెచ్చుకోవాలి,
మనం షాప్ పెట్టాలి అంటే ఏంటి అనేది రాసుకోవాలి. మన బడ్జెట్ని బట్టి అంత దూరం వెళ్ళడం అవసరమా, లోకల్లో మనం ఎక్కడైనా తెచ్చుకొని సేల్ చేసుకోవచ్చా, ఇలాంటివన్నీ నేర్చుకోవాలి.
పక్కాగా షాప్ అయినా ఇల్లు అయినా మరి ఫర్నిచర్ ఉండాలిగా కంపల్సరీ.
ఫర్నిచర్ కూడా అదే, మనం అమౌంట్ని బట్టి ఫర్నిచర్. మనం ఇంకా నా ఫర్నిచర్ కాదు, ఇంకా పెద్ద షాప్స్ పెట్టిన వాళ్ళు
గాజులు ఫ్యాన్సీ అంటే ఇంట్లో కూడా కొంచెం ఫర్నిచర్ అనేది ఇలా ఏర్పాటు చేసుకోవాలి కదా.
చేసుకోవాలి. చిన్న కొంచెం కొంచెమైనా,
షాప్ అవ్వాలి అంటే కనిపించాలి కదా అన్ని మన సరుకులన్నీ.
కానీ మనం ఉన్న అమౌంట్ మొత్తం ఫర్నిచరే చేయించుకుని ఐటెం లేకపోతే కస్టమర్ వచ్చినప్పుడు ఏమి ఇస్తాం? ఎప్పుడైనా మన బడ్జెట్ని బట్టి ఫర్నిచర్ సెలెక్ట్ చేసుకోవాలి.
మరి తెచ్చిన ఐటెం కనిపించాలంటే ఇలా పెట్టుకోవాలి కదా.
నీకు ఒక విషయం తెలుసారమ్మా, మన దగ్గర ఐటెం ఉంటే ఇలా పెట్టినా అమ్మేయచ్చు, పెద్ద ఫర్నిచర్ పెట్టినా అమ్మేయచ్చు. మనం ముందు కస్టమర్స్కి ఎలా సేల్ చేయాలనేది మనకి తెలియాలి. ఫర్నిచర్ అనేది
అంటే కస్టమర్ని రిసీవ్ చేసుకోవడం కావచ్చు, మన టాలెంట్ కావచ్చు, క్రియేటివిటీ కావచ్చు, ఇవన్నీ అవసరం పడతాయి అంటారా? లేదా అవసరం లేదు పెట్టుబడి పెట్టుకొని తెచ్చుకొని చేసుకోండి అనే ధైర్యం మీరు ఇవ్వగలుగుతారా?
పడతా లేదు పెట్టుకో అంటే ఇప్పుడు బడ్జెట్ కొంతమంది లుక్ ఉంటుంది, షోరూమ్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది ముందు అవన్నీ చూడగానే.
చూడగానే మరి అక్కడ రేట్లు చూసి మళ్ళీ వెనక్కి వస్తారుగా.
అలా సెట్ చేసుకోవాలి. కానీ మన బడ్జెట్ని బట్టి, బడ్జెట్ అనేది ఇంపార్టెంట్ ఎప్పుడైనా ఏ బిజినెస్కైనా.
షోరూమ్లు ఏవైనా వెళ్తారు కానీ ఆ రేట్లు చూసి వెనక్కి వచ్చేస్తారు.
ఐటెం నచ్చాలి కదా, ఐటెం కూడా నచ్చాలి, నచ్చితే
ఐటెం నచ్చితే మనం ఏ గల్లీలో పెట్టినా వచ్చేస్తుండ్రు అంతే.
నడుస్తుంది. ఇప్పుడైతే అసలు షాప్ కూడా అవసరం ఉండదు. నాకు తెలిసి లేడీస్ ఆన్లైన్లో సేల్ చేసి లక్షలు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వావ్, ఇప్పుడు ట్రెండ్ మారింది ఫ్రెండ్స్.
అవును, ఆన్లైన్ 10,000 పెట్టి నాకు తెలిసిన వాళ్ళు స్టార్ట్ చేసి ఇప్పుడు డైలీ 1 lakh పెట్టి సేల్ చేస్తున్నారు.
ఏం లేదు, ఆన్లైన్, మొత్తం ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుంటే అంటే ఇప్పుడు అంత తీరిక దొరకట్లేదు. అది గతంలో లాగా షాపింగ్కి రావాలి, చూడాలి, సెలెక్ట్ చేసుకోవాలి లేదు.
అస్సలు
మొత్తం ఆన్లైన్ లో సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఆర్డర్ పెట్టేస్తున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు లేడీస్ కూడా బిజినెస్ చేయాలన్నా వాళ్ళకి కాదు, ఇప్పుడు జాబులు చేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారా.
ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఎవరి సోషల్ మీడియాని ఎక్కువ వాడుకుంటున్నారు, సోషల్ మీడియాని వాడుకొని బిజినెస్ చేస్తున్నారు.
ఇప్పుడు ఖాళీగా ఎవరు లేరు, టైం అంతా వచ్చి చూసుకునేంత టైం కూడా జనాలకు దొరకట్లే.
లే
లేడీస్ అప్డేట్ అయింది, ఇందులో సంతోషించదగ్గ విషయం అనమాట. వాళ్ళు ఫ్యాన్సీ షాప్ పెట్టుకోవాలి అనుకుంటున్నారు, ఎప్పటి నుంచో అనుకుంటుంది, కానీ తనకు కుదరడం లేదు. అసలు స్టార్ట్ కొత్తగా పెట్టాలి, ఏమేం పెట్టుకోవాలి, ఏమేం అప్లై చేసుకోవాలి, లేదా ఎక్కడికి వెళ్ళాలి, ఎంత పెట్టుబడి పెట్టుకోవాలి, అసలు ఏం తెలియదు, ఏం అనుభవం లేని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేస్తే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అసలు ఒక ఫ్యాన్సీ షాప్ పెట్టాలి అంటే ముందు ఒక సెంటర్ చూసుకోవాలి. ఒక సెంటర్లో మంచి షాప్ అయితే వెతుక్కోవాలి. ఆ షాప్కి అడ్వాన్స్ ఎంత, ఆ రెంట్ ఎంత, ఇవన్నీ చూసుకోవాలి. మన బడ్జెట్ ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉందనుకో, 2,000 వరకే రెంట్ కట్టాలి. ఎందుకంటే మనం 1,00,000 రూపాయలు పెట్టి షాప్ రెంట్ కట్టాలి, ఐటెం తెచ్చుకోవాలి, మళ్ళీ సేల్ చేశాక దాని మీదే కట్టుకోవాలి కదా. అందుకే ఇలాంటివన్నీ ముందు చూసుకోవాలి. ఎక్స్పీరియన్స్ అనేది లేని వాళ్ళు చిన్న చిన్నగా పెంచుకోవాలి.
చిన్న చిన్నగా
కాబట్టి ముందుగా ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఇలాంటివి చేయగలుగుతారు. నేను ఎవరికైనా చెప్పేది ఏంటి అంటే, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ముందు ఇదే షాప్లో నా షాప్ ఉందనుకో, ఒక 6 నెలలు పని చేస్తే అసలు అమ్మడం ఏంటి, కొనడం ఏంటి, కస్టమర్ మెంటాలిటీ ఏంటి అనేది అర్థమవుతుంది. అలాంటప్పుడు మన దగ్గర
అది పని చేసే వాళ్ళకి అర్థమైతే వాళ్ళు పెట్టుకోలేరు కదా, పెట్టుకోవాలనుకునే వాళ్ళు పని చేయరు కదా.
నేను చెయ్యాలి. ఎక్స్పీరియన్స్ అంటే అదే మరి. ఇప్పుడు ఒక చోట పని చేస్తేనే ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అలా పని చేయలేము అక్కడికి వెళ్ళి అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే దాని గురించి ఫుల్గా నాలెడ్జ్ పెంచుకోవాలి.
డబ్బులు ఉన్నాయి డైరెక్ట్గా పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు వచ్చి పని చేసి అయితే నేర్చుకోలేరు.
బట్ నేర్చుకోవాలి, ఐటెం గురించి తెలుసుకోవాలి, ఎక్కువగా తెలుసుకుంటూ ఉండాలి.
విషయం ఏంటి మరి?
ప్రతి ఐటమ్ కొత్త మోడల్స్ ఏంటి. ఇప్పుడు నేనున్నాను, నేను ఫస్ట్ షాప్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఎందుకు ఈ బ్యాంగిల్ స్టోర్ స్టార్ట్ చేయాలని ఐడియా వచ్చిందో తెలుసా? ఒక ఫ్రెండ్తో పాటు నేను షాపింగ్కి వెళ్ళాను. తన పాపకి ఓనీల ఫంక్షన్ అయితే శారీ తీసుకుంది.
బ్యాంగిల్స్
బ్యాంగిల్స్కి నాకు ఎక్కడా దొరకలే, ఖమ్మంలో మంచివన్నీ దొరకలే అసలు.
దొరకలేదు,
అంత 10,000 పట్టు చీరకి అన్ని మామూలు గాజులు ఉన్నాయి. అదే నేను షాపింగ్కి హైదరాబాద్ అట్లా వెళ్ళినప్పుడు అక్కడ బ్యాంగిల్స్ అవన్నీ చూసేసరికి నాకు ఎంత బాగా అనిపించేదో, ఇంత మంచి ఐటము మా ఊర్లో లేదు అనేసి ఒక ఐడియా వచ్చే నేను ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను.
ఖమ్మంలో లేదు కదా. నీకు అప్పుడు ఆ ఆలోచన వచ్చింది కాబట్టే నువ్వు ఖమ్మంలో ఎక్కడ లేని బ్యాంగిల్స్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకోగలుగుతున్నావు.
అంతకుముందు మిగిలిన ఐటెం మీద నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే అన్ని చోట్ల దొరుకుతాయి. మా ఖమ్మంలో ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. బ్యాంగిల్స్ ఇప్పుడైతే దొరుకుతున్నాయి, కానీ నేను 10 years ముందు స్టార్ట్ చేసినప్పుడు నా ఒక్క షాప్లోనే అన్ని వెరైటీ బ్యాంగిల్స్ దొరికాయి. ఇప్పుడు అందరూ పెడుతున్నా కానీ నాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి నా బిజినెస్ నాకైతే ఎక్కడికి పోదు.
ఇంకోటి నీలో నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, బ్యాంగిల్స్ అందరు పెడతారు, అందరు సేల్ చేస్తారు, కానీ వచ్చిన వాళ్ళకి ఆ శారీ కలర్ బ్యాంగిల్స్ ఇగో ఇవి వేసుకోండి, ఇవి వేసుకోండి, లేదా ఈ 2-3 రకాలు మిక్స్ చేసి సైడ్ బ్యాంగిల్స్ అని మధ్యలో 2-3 కలర్స్ అని యాడ్ చేసి క్రియేట్ చేసి క్రియేటివిటీని జోడించి మరి వాళ్ళని రిసీవ్ చేసుకొని మంచిగా మాట్లాడుతూ అమ్ముతుంది కాబట్టే ఇక్కడ బ్యాంగిల్స్ అనేవి నెంబర్ 1 అనమాట. ఇంకా
అది కూడా నాకు ఎక్స్పీరియన్స్తో వచ్చింది. ఫస్ట్ నేను అది నాకు ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేశాను.
అది ఆ గుణం ఉండాలి అందరికీ.
నెక్స్ట్ ఎక్స్పీరియన్స్తో అన్నీ వచ్చింది. ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్స్ చాలా దూరం నుండి కూడా వచ్చి ఇన్ని షాప్స్ ఉన్నా నా దగ్గరికి వెతుక్కుంటూ వస్తారు.
బాగా అలవాటైన కస్టమర్లు ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు వాళ్ళకి నాది షాప్ బస్ స్టాండ్ నుంచి దూరంగా ఉన్నా కానీ స్పెషల్గా ఆటో పెట్టుకొని అయినా వస్తారు, స్పెషల్గా నా దగ్గరికి అయితే వస్తారు. అలా మనము
మరి నీ దగ్గర నువ్వు నచ్చ చెప్పినట్టు చెప్పినట్టు ఎవరు చెప్పరు తెలీదు.
అందుకే ఒక సామెత ఉంది రామా, ఏదో అంటారు చూడు, ఎక్కడ దొరకంది మనం అమ్మాలి.
మనం ఎక్కడ ఏది దొరకదో అవి ఎవరైనా అంతే.
ఇక్కడ ఏవైతే లేవో అవే మనం సేల్ చేయగలగాలి, ఏరియాని బట్టి.
ఇప్పుడు మీ ఊరు, ఇప్పుడు కొత్తగా లేడీస్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పే సలహానే అది. మన దగ్గర ఏ ఐటెం, మనకి షాపింగ్కి వెళ్తాం, మనకి ఏ ఐటెం దొరకలేదో అది మనకి దొరకనట్టే కదా మన ఏరియాలో ఎవరికి, అలాంటి ఐటెం మనం పెట్టగలగాలి. ఆన్లైన్లో ఎంత ఆన్లైన్ సేల్ చేసినా కానీ లేడీస్కి చీర కొన్నప్పుడు ఓన్గా వెళ్ళి సెలెక్ట్ చేసుకోవడం ఇష్టం ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు.
క్వాలిటీస్ చూస్తారు కదా, ఆన్లైన్ చేస్తారు కానీ క్వాలిటీ విషయంలో అర్థం కాదు. కాబట్టి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళు పట్టుకొని మరీ చెక్ చేసి చూసుకుంటారు.
చెక్ చేసుకొని వస్తారు. ఆన్లైన్లో సేల్ ఉంటుంది, ఇలా సేల్ ఉంటుంది, అన్ని రకాలుగా కూడా లేడీస్ అయితే చెయ్యాలి అనుకుంటే మాత్రం ఏ బిజినెస్ అయినా చెయ్యొచ్చు. కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండాలి దాని మీద మాత్రం,
నచ్చిన పని అయితే ఇష్టంగా చేస్తారు, నచ్చనిదైతే కష్టమే.
అంతే. కష్టమే అవుతుంది ఎవరికైనా అంతే.
ఇంకా మనం చేసే పనిని మనం ప్రేమించాలి అంతే.
అది నాకు ఈ షాప్కి రాకపోతే నిద్ర కూడా పట్టదు. రోజు బ్యాంగిల్స్ వచ్చి ఇలా కూర్చొని ఒక డజన్ అమ్మి వెళ్ళినా ప్రశాంతంగా ఉంటుంది. కానీ అసలు ఏమీ సేల్ చేయకుండా ఇంట్లో కూర్చోవడం మాత్రం
ఇంట్లో ఖాళీగా కూర్చోవడం అంటే మా ఆంటీకి చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదులేండి ఎక్కువ.
ఇంకా ఈ షాప్ పెట్టాక ఇక్కడ ప్రశాంతంగా అనిపిస్తుంది, అలవాటు అయిపోయింది.
మ్యాక్సిమం ఇంకొచ్చి షాప్లో కూర్చుంటే చాలు, వాళ్ళు ఎవరైనా రాని రాకపోని తను మాత్రం షాప్లో ఉండాలి అంతే. అలా ఇష్టంగా చేస్తుంది పని.
అందుకే నేను ఎవరికైనా ఏం చెప్తానంటే మనకి ఇంట్రెస్ట్ అన్నా ఉండాలి, బిజినెస్ చేయాలి అని ఇష్టం అన్నా ఉండాలి, అంతే.
ఇష్టం ఉండాలి, దాని మీద ప్రేమ ఉండాలి.
అది ఉంటే ఏ పనైనా చేయొచ్చు.
రైట్, అది వ్యూవర్స్ తెలుసుకోండి. చాలా మీరు ఏ బిజినెస్ చేసినా ఏ పని చేసినా దానిని ప్రేమించి దానిని ఇష్టపడి ఇష్టంగా చేస్తే కష్టం అనేది ఉండదు. ప్రతి బిజినెస్లో కష్టాలు ఉంటాయి కానీ లాభ నష్టాలు ఉంటాయి. కానీ మనకి మనం
దీనిలో కూడా లాసెస్ ఉంటాయి రమ్మా. ఈ షాప్లో కూడా లాస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎలా ఉంటుంది
అంటే బ్యాంగిల్ సేల్ చేసేటప్పుడు పగిలిపోవడము, వేసేటప్పుడు, తెచ్చేటప్పుడు
ఐటమ్? ట్రాన్స్పోర్ట్లో నాకు ఇంతవరకు నేను ఇన్ని లక్షల గాజులు తెచ్చినా ఏ రోజు పగలవు. ఏదో పెద్ద బాక్స్లో ఒక డజను రెండు డజన్లు పగలడం తప్పితే ట్రాన్స్పోర్ట్లో మంచిగానే వస్తాయి. నేను లాస్ అనేది ఏంటి అంటే, నేను ఫస్ట్లో వెళ్ళాను రమ్మా, ఇప్పుడు ఇదే బ్యాగ్స్ ఉందనుకో, వాళ్ళు ఏం చెప్తారంటే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు మనకి మోడల్స్ తెలియకపోతే, ఇదిగోండి మేడం ఇది కొత్త మోడల్, ఇప్పుడు నీకు ఏమి తెలీదు, ఇది చూడు ఎంత బాగుందో అని చెప్పేస్తే నువ్వు తీసుకుంటావు కదా.
ఇదే కొత్త మోడల్ అంటారు. అంతే అంతే,
మనం అప్పుడు ఏమవుతుంది, మన బడ్జెట్లో సగం పెట్టేసి ఇలాంటి ఐటమే తెస్తాం, అవి సేల్ కాదు.
పిచ్చి ఐటమ్స్ అంతే.
అందుకే ఎక్స్పీరియన్స్ కావాలి అనేది.
మనకు తెలియాలి, మనం చేసే పని మనకు పర్ఫెక్ట్గా తెలియాలి.
కొత్త మోడల్స్ ఇది ఇప్పుడు నీకు తెలియదు, కస్టమర్స్కి తెలుసు ఈ మోడల్ పాతది అని.
నీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ తెలుస్తుంది,
మనకి అలా నా దగ్గరని కాదు, ప్రతి వాళ్ళకి. ఇంతకు ముందు అంటే ఎవరికి ఏం తెలియదు, ఇప్పుడు అందరికీ అన్నీ తెలిసిపోతున్నాయి.
అందరికి అన్నీ తెలుసు.
అందుకే ఎప్పుడూ అప్డేట్ అవుతూనే ఉండాలి, కొత్త మోడల్స్ తెస్తూనే ఉండాలి, ఇలాంటివన్నీ ఉండాలి. కాబట్టి ఎక్స్పీరియన్స్ కావాలి అని చెప్పింది.
మనం ఏ పని చేసినా దాని మీద కాస్త జ్ఞానం నేర్చుకొని దానిని అప్లై చేయాలి.
అంతేకాని ఏదో షాప్ పెడుతున్నాం కదా పెట్టేద్దాము అంటే ఖచ్చితంగా లాస్ట్లోనే.
ఏదైనా స్టడీ నాలెడ్జ్ అనమాట, దాని మీద నాలెడ్జ్.
కానీ ఇంతకు ముందు నేను స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ ఇంకొక మైనస్ కూడా ఉంది. నేను స్టార్ట్ చేసినప్పుడు ఇంత కాంపిటీషన్ అయితే లేదు. నేను నా షాప్ పెట్టానంటే నాకు 10 సంవత్సరాలు నా షాప్కి ఎదురు లేకుండా రన్ అయింది.
ఇప్పుడు ఎక్కువైంది.
ఇప్పుడు కాంపిటీషన్ స్టార్ట్ అయింది, దానికి భయపడొద్దు.
చుట్టుపక్కల షాపులు వచ్చి కాంపిటీషన్ అంటారా, లేదంటే ఆన్లైన్ మీకు ఏది కాంపిటీషన్ అయింది ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే
ఆన్లైనా?
ఆన్లైన్ కాంపిటీషన్ కంటే కూడా ఇప్పుడు నేను తెచ్చాను, వేరే వాళ్ళు కూడా ఆహా ఇలా సేల్ చేస్తున్నారు వీళ్ళు, మేము కూడా అమ్మొచ్చు కదా అని వాళ్ళు తెస్తున్నారు. మనకు కొంచెం కాంపిటీషన్, కానీ దానికేం భయపడొద్దు, మనం కూడా అప్డేట్ అవుతూ ఉంటే భయం ఉండదు.
ప్రపంచంలో కాంపిటీషన్ లేకుండా ఏది ఉండదు, కానీ దానిని తట్టుకొని నిలబడాలి అంటే దానికి మించిన తెలివితేటలు, జ్ఞానం మనకు ఉండాలి.
ఏ బిజినెస్
దాని మీద
తెలివితేటలు జ్ఞానం అంత బిజినెస్లో ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి.
మెయిన్ బిజినెస్ గురించిన అవగాహన అనేది ఉండాలి.
నేను అదే చెప్తాను ఎవరికైనా, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అంటే చెయ్యంది ఏం ఎక్స్పీరియన్స్ వస్తుంది అనుకుంటారు.
ఇప్పుడు నేను షాప్ పెట్టాలనుకుంటున్నా, నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, ఏం తెలియదు, మరి నేను పెట్టుకోకూడదా?
ఇంట్రెస్ట్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. నేనైతే ఇదే షాప్ పెట్టాలన్నప్పుడు నెల 2 నెలలు నిద్ర కూడా పట్టలేదు, దాని గురించి అంతా తెలుసుకున్నాను.
తపన తపన.
తపన అది ఉండాలి. ఇప్పుడు కొత్తగా ఇంకో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, దానికోసం నేను చూడని వీడియోస్ లేవు, నేను కలవని లేడీస్ లేరు.
ఓకే.
ఆ బిజినెస్ అంటే అంత పిచ్చి ఉంటేనే చేయగలుగుతాం.
ఓ పిచ్చి, ప్యాషన్, ప్యాషన్. మనం ఏది నచ్చితే అది ప్యాషన్, పిచ్చి.
అంతే.
కొంతమంది అంటారు పిచ్చి అని, ఆ పిచ్చే ఉండాలన్నమాట ఇక్కడ.
ఎందులో అయినా తిని పడుకోవాలంటే పడుకోవాలి, చెయ్యాలి అంటే మాత్రం దాని మీద పిచ్చి పెంచుకోవాలి అంతే.
చేయాలి అంటే చేయాలి, పిచ్చి పెంచుకోవాలి.
ఇంకా
ఒకటి మా ఆంటీని అడిగితే చెప్పింది ఏంటంటే, ఏ బిజినెస్ చేయాలన్నా దాని మీద పిచ్చోళ్ళు అయిపోవాలి.
అలా అని కాదు, అంత ఇంట్రెస్ట్ ఉండాలని.
అచ్చా అచ్చా. మీకేమైనా కొత్తగా ఫ్యాన్సీషాప్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు మాకు కామెంట్ రూపంలో ఏమైనా డౌట్స్ ఉంటే పెట్టండి. ఆ డౌట్స్ అన్నీ మా ఆంటీతో క్లారిఫై చేయిస్తాను.
ఎలా ఉందండి ఈ వీడియో? మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.